మరమరాలలో శనగపిండి వేసి చేసిన ఈ రెసిపీ చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ రెసిపీ అయితే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి ఒక కప్పు దాకా శనగపిండిని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకుంటున్నాను. పసుపు వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు, మీ ఇష్టం అండి అది. ఇంకా ఇందులోకి సాల్ట్ కూడా వేసుకుంటున్నాను కొంచెం. ఇలా కొంచెం సాల్ట్ పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ కూడా వేసేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం, ఇక్కడ ఉండలు లేకుండా. ఇలా విస్కర్తో కానీ స్పూన్తో కానీ ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోండి. ఇంకా కొద్దిగా వాటర్ అయితే పడుతుంది. ఇంకా ఈ వాటర్ని కూడా వేసేసుకొని మొత్తం పిండిని అయితే కలిపేస్తున్నాను. ఇంకా ఇలా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకున్నాను. ఈ విధంగా ఉంటే చాలండి మనకు. మరొక బౌల్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఈ బౌల్ నిండా మరమరాలు అయితే తీసుకున్నానండి. ఈ మరమరాలని ఈ బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. క్లీన్ చేసుకొని శుభ్రంగా మరమరాలను అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం కలిపి పెట్టేసుకున్నాం కదా ఈ శనగపిండి మిశ్రమాన్ని ఈ మరమరాలు పైన వేసుకుంటున్నాను. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా మీకు, ఇలా మొత్తం వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఇంకా మరమరాలు వేసుకున్న తర్వాత ఇలా ఇదే విస్కర్తోనే బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా మరమరాలు శనగపిండి బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. మనకు ఇందులోనే ఈ శనగపిండి మిశ్రమంలోనే ఈ మరమరాలు అనేవి బాగా నానిపోవాలి. మనం తీసుకునే క్వాంటిటీ బట్టి ఇంకా శనగపిండిని డబల్గా యాడ్ చేసుకోవాలి. మరమరాలు ఎక్కువ తీసుకుంటే శనగపిండి క్వాంటిటీ పెంచుకోవాలి. ఇలా బాగా అంతా కలిపేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. మనకు మరమరాలు బాగా మెత్తగా సాఫ్ట్గా నానుతాయి. ఒక పది నిమిషాల తర్వాత అయితే మనకు మరమరాలు శనగపిండి బాగా నానిందండి. ఇందులో బాగా కలిసిపోయి బాగా నానేసింది. ఇప్పుడు దీన్ని ఇక్కడ నేనైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా నానిన మరమరాలను అయితే ఈ మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా వాటర్ ఏం అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే గ్రైండ్ చేసుకున్న ఈ మరమరాల పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ అంత బరకగా అంత స్మూత్గా అయితే కాదు, ఒక రకంగా గ్రైండ్ చేసుకోవాలండి. కాస్త బరకగానే ఉండాలి. ఇలా మరీ స్మూత్గా కాకుండా కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ల దాకా బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇంకా మూడు స్పూన్లు బియ్యం పిండి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. ఈ మరమరాల పేస్ట్కి బాగా పట్టాలి ఈ బియ్యం పిండి. ఇక్కడ మనకైతే చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా బాగా కలిపేసుకోవాలి చేతితోటి. మనకు చేతితోటే బాగా కలిసిపోతుంది స్పూన్తో కన్నా. ఇలా ఇంకా ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అల్లం, మిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు ఇంకా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ ఏమైనా పడితే యాడ్ చేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల దాకా వాటర్ అయితే మనకు పడుతుంది. ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగానే ఒక రెండు స్పూన్లు అంతే, ఎక్కువేం కాదు. ఇలా ఒక రెండు స్పూన్లు వాటర్ కూడా వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ ఉప్పు తక్కువ అంటే చెక్ చేసుకొని సరి చూసుకోండి. ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అయితే పిండిని అయితే మొత్తం బాగా తడిపేసుకున్నాను. ఇప్పుడు మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజు పిండి ముద్దనైతే తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఈ సైజ్ అయితే తీసుకుంటున్నాను. ఇలా ఇంకొక అరచేయి మీద పెట్టేసుకొని ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఎక్కడ క్రాక్స్ లేకుండా, మనకు క్రాక్స్ ఏమైనా ఉన్నా అడ్జస్ట్ చేసుకొని ఇలా మధ్యలో హోల్ అయితే పెట్టేస్తున్నాను ఇక్కడ. ఇంకా vada షేప్ అయితే రావాలి మనకు. ఇలా vada చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ పిండి ముద్దని తీసుకొని ఇలా బాగా స్ప్రెడ్ చేసుకొని ఇంకా ఒక హోల్ అయితే పెట్టేసుకోవడమే. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలా చేసి పెట్టేసుకున్నాను. ఇంకా నేను ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఒక్కొక్కటి నిదానంగా వేసుకోవాలి. ఇంకా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా ప్లేట్లోకి అయితే ఇలా వీటిని నిదానంగా ఒక్కొక్కటి వేసుకోవాలి. కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత మరో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే మరో వైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇలా ఇలా మనం అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు లోపల వరకు బాగా ఫ్రై ఫ్రై అయిపోతుంది. మంటను అడ్జస్ట్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో కాదు. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఇవైతే రెడీ అయిపోయినాయి కదా, ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా నేను ఇక్కడ.
ఇంకా మిగతా వాటిని కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయినాక ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా వీటిని కూడా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. మరమరాలు శనగపిండితో ఎంతో టేస్టీగా ఉండే వడలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ వడలను అయితే ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నాను. ఈ వడలు కేవలం అప్పటికప్పుడు చాలా ఈజీగా చాలా త్వరగా అయితే చేసుకోవచ్చు. అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా చేసుకొని తింటే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కానీ పెద్దలు కానీ. అంత సూపర్ అంటే సూపర్ ఉంటాయి టేస్ట్ అయితే. చేస్తున్నాను. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. చూడండి, లోపల కూడా ఎక్కడ పిండి లేదు, బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.